ఇప్పుడు ఏడ పోయాడు రమణయ్య?
ప్రార్థనలే చేసి చేసి తిరిగి మళ్ళీ గ్యాప్ తీసుకున్న పరముకు చేర్చబడి ఉంటుండగా వారిని జ్ఞాపకం చేసుకుంటున్న సందర్భంలో ఈ స్పెషల్ యొక్క మరి కూడికను మరి సిద్ధపరచబడి.
అట్టే ఉండు, అట్టే ఉండు. సార్, సార్, అట్టే ఉండండి సార్.
మా అమ్మగారు కూడా ఇక్కడికి వచ్చేసినారు. వారికి కూడా వార్తాపుల్ల గారు కూడా ఇక్కడికి ఎంతో కష్టపడి ఎన్నో విధాలుగా వాళ్ళ కార్యం కూడా కూర్చోవలసింది మాత్రమే ప్రార్థన చేస్తున్నాము.
దేవాది దేవునికి మరి కలిగినటువంటి అనేక మరి అవి తీసుకొచ్చినందుకు వారికి ఉన్నటువంటి మంచి మనసును, మనస్సాక్షిని బట్టి కూడా నెల పెన్షన్ల విషయంలో కావచ్చు, వారితో
మన పూర్వీకులు మనకు కలియుగ
ఉండు, ఉండు సార్, సార్ కనిపెట్టలేము.
పట్టుకోనా, చేపట్టుకో.
అట్టే ఉన్నా, వీడియో.
కర్ర.
బట్టలు ఇచ్చిందా?
అప్పుడు వచ్చేసాను.
మళ్ళీ పెట్టుకుంటారు అన్ని. తొందరపడగాకు, తొందరపడగాకు. మళ్ళీ పెట్టుకుంటారు. పెట్టుకుంటారు.
మీకు ఎంత అదృష్టం అమ్మా, లేటుగా వచ్చి.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకి నా నమస్కారం. ముఖ్యంగా కళాకారులకి ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు రమణయ్య గారు తండ్రి, తల్లి, కుమారుడు వర్ధంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని తోటి కళాకారుడుగా రమణయ్య ఏర్పాటు చేసుకోవటం, గత సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ఎక్కడున్నా కూడా నా తల్లి, నా తండ్రి, నా కుమారుడు కార్యక్రమానికి వచ్చి మీరు నేను చేసేటటువంటి కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి పిలవటం కూడా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి అవ్వలకి, తాతలకి చీరలు, పంచెలు, టవళ్ళు ఇవి జ్ఞాపకార్థంగా వారికి పంచటం మనమంతా కూడా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే తోటి కళాకారుడుగా ఈనాటికి, అంటే ఇప్పుడు 79 సంవత్సరాలు రమణయ్య గారికి, ఈనాటికి గుర్తుపెట్టుకొని వాళ్ళ తండ్రిని, తల్లిని, కుమారుడిని ఇటువంటి కార్యక్రమాలు చేయటం అందరం కూడా గర్వించదగ్గ విషయం. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి పెద్దలు అమ్మగారు, బిషప్ గారు రావటం కూడా కళాకారులంతా కూడా గర్వించదగ్గ విషయం. అంతే కూడా కాదు, ఇటువంటి కార్యక్రమాలు బిషప్ గారు ఇప్పుడే చెప్పారు, ఇటువంటి కార్యక్రమాలు మీరు కళాకారులంతా కూడా జరపాలి. కళ అనేది కనుమరుగు అవుతుంది, కానివ్వకూడదు. కళ అనేది నల్ల పూసలాగా కానివ్వకూడదు అని ఆ అమ్మగారు నోటిగుండా రావటం మేమంతా కూడా ఆశ్చర్యపోయాం. ఎందుకంటే కళ అనేది మన పూర్వీకులు మనకిచ్చినటువంటి గొప్ప ఆస్తి. అటువంటి ఆస్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి కుటుంబంలో ఉండాలి, ప్రతి గ్రామంలో ఉండాలి, ప్రతి జిల్లాలో ఉండాలి, ప్రతి రాష్ట్రంలో ఉండాలి, ఇంకా చెప్పాలంటే దేశవ్యాప్తంగా కూడా ఇటువంటి కళని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే కళ ఎక్కడైతే కళకళలాడుతుంటుందో ఆ యొక్క ప్రాంతం కావచ్చు, ఆ యొక్క జిల్లా కావచ్చు, ఆ యొక్క రాష్ట్రం కావచ్చు, పుష్కలంగా సుభిక్షంగా ఉంటుందనేది పూర్వీకులు మనకు చెప్పినటువంటి విషయం. ఎక్కడైతే కళ కళకళలాడుతుంటుందో అక్కడే ఆ యొక్క ప్రదేశం అంతా కూడా పుష్కలంగా ఉంటుందని ఆ రోజుల్లో చెప్పడం జరిగింది. కాబట్టి ఇటువంటి కళాకారులు, సీనియర్ కళాకారులు ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం మనమంతా కూడా చాలా వరకు గర్వించదగ్గ విషయం. కళాకారులకి చాలా వరకు కూడా నేను విన్నపం, మన తోటి కళాకారులు ఎవరైనా సరే ఉంటే ఇటువంటి కార్యక్రమాలు చేసుకోలేకపోతే వారు ఒకరికొకరికి చెప్పుకొని మన కళాకారులు ఒకరికొకరు చెప్పుకొని, రేపు మా నాన్న ఎడిడి కార్యక్రమం ఉంది, లేదు మా అమ్మ ఎడిడి కార్యక్రమం ఉంది అని నలుగురు కలుసుకొని ఇటువంటి కార్యక్రమాలు చేస్తే వారు ఎక్కడున్నా కూడా ఆత్మ శాంతి కలగద్దని చెప్పి నేను ప్రత్యేకంగా అందరు కళాకారులకు కూడా చెప్పడం గతంలో కూడా జరిగింది. కాబట్టి ఇటువంటి అవకాశం కల్పించినటువంటి పెద్దలు రమణయ్య గారికి, అదేవిధంగా వారి సతీమణికి, ఇంకా ముఖ్యంగా బిషప్ గారికి, ఇక్కడ ఉండేటటువంటి వేదిక మీద శేషారెడ్డి గారు, జయరాజు గారు, మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మాధవరెడ్డి గారు, వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.